వాలంటీర్ల అంశం అలాగే పెన్షన్ సంబంధించి ప్రస్తుత ఏపీ రాజకీయాలు అయితే జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి నందమూరి lakshmi parvathi గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ప్రస్తుతం చూసుకున్నట్లయితే వాలంటీర్స్ సంబంధించి ఇప్పటికే ఈసీ అయితే ఆంక్షలు అయితే ఇచ్చేసింది, ఎటువంటి సేవలు చేయకూడదని. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలామంది కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు. ఈ అంశం కూడా చూస్తున్నట్లయితే ప్రధానంగా ఇది ఒక ఎన్నికల స్టంట్ అంటూ కూడా టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నమాట. ఎట్లా చూడొచ్చు
ఎన్నికల స్టంట్ అంటే ఇప్పుడు ఉద్యోగాలు ఎవరు రాజీనామాలు చేస్తారు? వాళ్ళకి బాధ కలిగితే కదా. వాళ్ళు మనుషులు గారా? వాళ్ళకి అవమానం బాధించదా? వాళ్ళు ఎన్ని రకాలుగా బాధ పెట్టింది ఎవరు ఈ రాష్ట్రంలో? వీళ్ళే కదా. మొదటి నుంచి వాలంటీర్ వ్యవస్థ రాగానే వాళ్ళని అసహ్యంగా మాట్లాడిందే పద్నా పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అనుకుని చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ చేత మా ఇంకా అసభ్యంగా అనమాట, వాళ్ళు ఏదో ఉమెన్ ట్రాఫికింగ్ ఏదో చేస్తారు అన్నట్టుగా అంత అసహ్యంగా మాట్లాడించారు. ఆ తర్వాత లోకేష్ గారికి చెప్పేదేముంది. ఇట్లా వీళ్ళందరూ కూడా వాలంటీర్ వ్యవస్థ మీద, ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వానికి ఒక బలంగా ఉంది వాలంటీర్ వ్యవస్థ. దీని ద్వారా ప్రజలకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయి గనుక ఈ దీనివల్లే మళ్ళీ అదే గవర్నమెంట్ వస్తుందనే భయంతో ఎక్కడ బలంగా ఉంటుందో దాని మీదే ఇది వేటు వేయటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అందువల్ల ముందు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలన్నారు. ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఏమంటున్నారు, లేదు లేదు మేము వస్తే ఇది కంటిన్యూ చేస్తాం, దానికి ఇంకా ఎక్కువ శాలరీస్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఏంటి, దాన్ని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా దాన్ని. అందువల్ల ఇది తాత్కాలికంగా ఈ ఎలక్షన్స్లో వాళ్ళు చేయొచ్చు. చేస్తే బాధతో ఆవేదనతో వాళ్ళు వాలంటీర్లు మేము సేవ చేస్తూ ఉంటే ఐదు వేలకు కూడా మా గ్రామస్తులు, మా బంధువులు, మా వాళ్ళకి మేము సేవ చేస్తున్నాం అంతే కదా, యాభై కుటుంబాలకు ఒక వాలంటీరు అనే భావంతో మేము వస్తే మా మీద వీళ్ళు ఈ విధంగా విరుచుకుపడ్డారు, మా మీద కంప్లైంట్లు చేస్తున్నారనే ఆవేదనతో చాలామంది రిజైన్ చేస్తూ ఉన్నారు.
మేడం? పెన్షన్ల అంశం చూసుకున్నట్లయితే ఒక శవరాజకీయాలు చేస్తున్నారు వైసీపీ పార్టీ అంటూ చంద్రబాబు నాయుడు స్వయంగా ఆయన అనడం ఎట్లా చూడొచ్చు
శవరాజకీయాలకు ఎవరు పెట్టింది పేరు? చంద్రబాబు అనేది పేటెంట్ ఆయనకి, అదే ఆయనకే దక్కుతుంది. ఎన్టీఆర్ శవం దగ్గర నుంచి తీసుకుంటే ఇప్పుడు ఈ చనిపోతున్న వృద్ధుల శవాల వరకు కూడా మొత్తం చంద్రబాబు నాయుడు గారి శవరాజకీయాలే జరుగుతూ ఉన్నాయి. ఎంతమంది మధ్యలో కూడా అనేక మంది ఇతని ద్వారా చనిపోయారు. ఈరోజు అతని ద్వారానే ఇంతమంది వృద్ధులు చనిపోతున్నారు. ఈ పాపం, ఈ ఉసురైతే మాత్రం అతనికి తప్పకుండా అతనికి అతని కుటుంబానికి తగులుతుంది గ్యారంటీగా.
మేడం? పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయితే ఇక్కడ థియేటర్ల దగ్గరికి అయితే ఆ రెవెన్యూ అధికారులు ఉద్యోగస్తులు అయితే నియమించడం జరుగుతుంది ప్రభుత్వం. కానీ ఇక్కడ వాలంటీర్ ఎక్కడైతే మరి పెన్షన్లు ఇచ్చేదానికి ఉద్యోగాలు లేరా అంటూ పవన్ కళ్యాణ్ ఒక ట్విట్టర్ వేదిక ఆయన ప్రశ్నించారు.
ఆయన తెలివితేటలే ప్రశ్నించాలి మనం, ఎందుకంటే ఎంత అద్భుతమైన తెలివి.
అదే ఎవరో నిఘా సంస్థ ఈయన చెవిలో చెప్పింది అని చెప్పి, నిఘా సంస్థలు ఎవరైనా చెవిలో చెప్తారండి? డైరెక్ట్ ప్రభుత్వానికి చెప్తారా, చెవుల్లో చెప్తారా? అలా ఆయన తెలివితేటల గురించి మనం మాట్లాడేది ఏముంది, కానీ ఎవరు చేయాలో ఆ పని. అందుకనే సచివాలయ వ్యవస్థ ద్వారానే మళ్ళీ ఇది పంపిణీ జరుగుతూ ఉంది. అంతే తప్ప వాళ్ళు వచ్చి ఇస్తారా? ఇప్పుడు ఎవరు దేనికి నియమించారో అదే జరుగుతుంది అధికారులు.
మేడం, చివరికి చెప్పండి, ఈ ఎన్నికల సమయంలో చాలా వరకు కూడా ఉమ్మడిగా ఉన్న పార్టీలన్నీ కూడా ఏకమయ్యి ఇంకా అధికారం అంటే అధికారం వచ్చే విధంగా అయితే కొన్ని విమర్శలు అన్నీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్రాన్ని అంతా కూడా అధోగతి పాలు చేసిన జగన్ ఈసారి ప్రజలందరూ చూసి ఓట్లు ఏ విధంగా వేస్తారు, ప్రజల దగ్గరకు వచ్చే ఒక విజ్ఞత కూడా లేదు అంటూ మరి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క సభలో అనడం, అధికారం వచ్చేది మాత్రం మేమే కూటమి వస్తుంది అంటూ ధీమాగా చెప్పడం ఎట్లా చూడవచ్చు మేడం?
ఇప్పుడు వాళ్ళు అలా చెప్పుకోకపోతే ఎట్లా జనంలోకి ఎట్టపోవాలి? ముందు ఇన్నేళ్ళు పోలేదు, జనంలో రాలేదు. ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా పోకపోతే జనం అసలు వాళ్ళు మర్చిపోతారు కదా, ఇప్పటికే మర్చిపోయారు. వాళ్ళు వాళ్ళు గుర్తు చేసుకోవాలంటే, కార్యకర్తలు ఉత్సాహం రావాలంటే అదిగో మేము గెలుస్తున్నాం గెలుస్తున్నాం వాళ్ళు చెప్పుకుంటూ తిరగాలి కదా. మీకు గుర్తుందా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓ ఇన్ని సీట్లతో పచ్చ మీడియా అంతా కూడా అద్భుతంగా గెలవబోతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పారు. కానీ ఎన్ని సీట్లతో ఓడిపోయాడు? కేవలం ఇరవై మూడు సీట్లతో మిగిలాడు. అందువలన అలా చెప్పుకుంటూ తిరుగుతున్నారు, కానీ ప్రజానాడి వేరుగా ఉంది.
Okay madam, thank you. Right, అది నందమూరి lakshmi parvathi గారు చెప్తున్న మాటలు. ఇప్పటి వరకు ఈ యొక్క వాలంటరీ అంశం చూసుకున్న, పెన్షన్ల అంశం చూసుకున్న చాలా వరకు కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు అలాగే ఒక టీడీపీ సంబంధించి ఈ యొక్క మొత్తం కూడా ఈ విధంగా చేసి ప్రజలందరినీ, పెన్షన్దారులందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా అయితే చేస్తున్న పరిస్థితి. ఏదేమైనా సరే ఈ అధికారం అనేది వైసీపీ పార్టీ మరోసారి, ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏ విధంగా మంచి చేశారో అన్నీ కూడా ఆలో ఆలోచనతో ముందుకున్నారు కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు చేసింది ఏంటి, ఇప్పుడు జగన్ చేసింది ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఆ విధంగానే అధికారం ఎవరికి ఇవ్వాలనేది కూడా ప్రజలు నిర్ణయిస్తారంటూ చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.